సార్ అందరికీ నమస్తే. ఇవి వచ్చేసి పాడేరు ఉప్ప సంతరి మీదుగా పోయే రూట్ అండి. ఈ సర్కిల్ రూటు. ఇవి ములకాయపుట్టు బొర్రమామిడి మధ్యలో గల కట్టు అండి. ఈ కట్టు చూడండి చూడండి ఇవి ఎలా పోయి ఉందో. గత సంవత్సరంలో వంతెన అంటే వరదలు రావడం వల్ల, పెద్ద తుఫాను రావడం వల్ల కింది భాగాన కొట్టుకుని పోయిందండి. ఈ కొట్టుకొని పోవడం వల్ల 1 మీటర్ 2 మీటర్లు లోతు కొట్టుకొని పోయి ఉంది. అవి పోయి ఉండడం వల్ల ఈ బొడ్డపుట్టు పంచాయతీలో ప్రజలంతా ఆందోళన పొందుతున్నారు. ఇవి ఈ కట్టు కొట్టుకొని పోతుంది అని చెప్పి భయ ఆందోళనతో ప్రజలంతా, బుడ్డపుట్టు పంచాయతీ ప్రజలంతా భయ ఆందోళనతో ఉన్నారు. అందుకనేసి ఇవి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని నేను మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను. ఈ వీడియోని వైరల్ చేసినట్లయితే అధికారుల దృష్టికి వెళ్తుందని నా యొక్క భావనతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది ములకాయ పుట్టు వంతెనండి. ములకాయ పుట్టు బొర్రమామిడికి మధ్యలో ఒక కట్టు ఉంది. ఆ కట్టులో వంతెన అండి. అవి మీరు చూసి వెంటనే ఇంకొకరికి పంపించడం వల్ల ఇవి వైరల్ అంతే ఎక్కువగా మందికి అవి ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. కాబట్టి మీరు అందరి వైరల్ చేయాలని చెప్పేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. ఇదండి, ఇవి కింద వైపున ఎలాగ పోయి ఉందంటే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం ఈ కింద వైపు కూడా చూపేట ప్రయత్నం చేస్తున్నాను. ఇది కింద వైపు ఉన్న ఇంతకు ముందు వేసినటువంటి ఈ గొట్టాలండి. ఆ గొట్టాల వైపు నీరు ఎలా వస్తుందో చూడండి. ఆ నీరు అవి తుఫాను వచ్చిందంటే ఈ కట్టు వరకు మించిపోయి వస్తుందండి. ఆ మించిపోయి రావడం వలన ఈ కట్టుకి కొంతవరకు ఇదిగో ఇదిగో అండి, లోన మట్టి అయితే కొట్టుకొని పోయింది. అవే ఇవండి. ఇది ఎంత లోన ఎంత వైపు కొట్టుకుని పోయిందో చూపిస్తున్నాను. ఇవి ఈ ప్రజలు ఆందోళన పడుతున్నారు కాబట్టి ఇవి బాగా వైరల్ చేయాలని మిమ్మల్ని మన.